అనగనగా ఒక ఊరిలో మోక్షిత్ అనే పన్నెండు సంవత్సరాల అబ్బాయి ఉండేవాడు. అతను చాలా తెలివైన పిల్లాడు. చదువులోనూ ఆటల్లోనూ ముందుండేవాడు. అతనికి సాహస కథలు చదవడమంటే చాలా ఇష్టం. మోక్షిత్కి వేసవి సెలవులు వచ్చాయి. అతను రాత్రి భోజనం చేసే అప్పుడు వాళ్ళమ్మని అమ్మమ్మ వాళ్ల ఊరు వెళ్ళనా అని అడుగుతాడు. వాళ్ళమ్మ సరే అనడంతో మోక్షిత్ చాలా సంతోషంగా బట్టలు బ్యాగ్లో సర్దుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే బస్టాండ్లో బస్సెక్కుతాడు. వాళ్ళమ్మమ్మ వాళ్ల ఊరు పల్లెటూరు కావడం వల్ల దారిలో పచ్చటి చెట్ల మధ్య ప్రశాంతమైన వాతావరణంలో ప్రయాణం సాగుతోంది. దారిలో అరటిపండు కొనుక్కుని తింటూ ఆనందంగా ఊరు చేరుకుంటాడు. బస్టాండ్లో తాతయ్యని చూడగానే సంతోషంతో తాతయ్యని గట్టిగా పట్టుకుంటాడు. మనవడిని చూసి తాతయ్య చాలా సంతోషపడతాడు. ఇద్దరూ ఇంటికి నడుచుకుంటూ వెళ్తారు. దారిలో తనకి తెలిసిన పెద్దవాళ్లు కనిపిస్తే నమస్కారం పెట్టేవాడు మోక్షిత్. ఈలోపు ఇల్లు చేరుకున్నారు. అమ్మమ్మ మనవడి కోసం ఎదురుచూస్తూ గుమ్మంలో ఉంది. మనవడిని గట్టిగా పట్టుకుని ముద్దు పెట్టుకుని ఇంట్లోకి తీసుకువెళ్ళి మోక్షిత్కి ఇష్టమైన లడ్డులు తెచ్చి మనవడికి సర్ప్రైజ్ ఇస్తుంది. మోక్షిత్ చాలా ఆనందపడతాడు. అమ్మమ్మ తాతయ్యలకి కబుర్లు చెబుతూ వాళ్ళని నవ్విస్తాడు మోక్షిత్. సాయంత్రం మోక్షిత్ తన స్నేహితుల్ని కలిసి వస్తా అని అమ్మమ్మకి చెప్పి వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్తో బాగా ఆడుకుని ఇంటికి వచ్చి రాత్రి అమ్మమ్మ తాతయ్యతో కలిసి భోజనం చేస్తారు. వేసవికాలం కావడం వల్ల ఆరుబయట మంచం వేసుకుని అమ్మమ్మ తాతయ్యల మధ్యలో వెన్నెల వెలుగుని చూస్తూ తాతయ్య చెప్పే కథలు వింటూ ఆనందంగా నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి అమ్మమ్మకి పనుల్లో సహాయపడతాడు. ఆవులకి మేత వేయడం, అమ్మమ్మ ఊడుస్తుంటే అన్నీ సర్దడం, అలుకు చల్లుతుంటే నీళ్లు పెట్టడం, మొక్కలకి నీళ్లు పోయడం వంటి పనులు చేసేవాడు మోక్షిత్. మనవడిని చూసి అమ్మమ్మ తాతయ్యలు సంతోషపడతారు. స్నానం చేసి అమ్మమ్మ చేసిన ఇడ్లీ తింటుండగా మోక్షిత్ ఫ్రెండ్ అజయ్ వస్తాడు. ఇద్దరూ కలిసి టిఫిన్ చేస్తారు. అజయ్ మోక్షిత్ వాళ్ళ అమ్మమ్మ తాతయ్యల అనుమతి తీసుకొని మోక్షిత్ని వాళ్ళ పొలం దగ్గరికి తీసుకువెళ్తాడు. పొలంలో పచ్చటి చెట్లని, కొండలని, నీటిని చూసి మోక్షిత్ చాలా ఆనందిస్తాడు. పక్కనే ఉన్న చెట్టుకి ఉయ్యాల కట్టుకొని కాసేపు ఆడుకుంటారు. ఇంతలో his his అనే శబ్దం వస్తోంది. ఎక్కడ్నుండి వస్తోందో తెలియక మళ్లీ ఆడుకుంటారు. ఇంతలోనే కొండ చిలువ వచ్చి అజయ్ని చుట్టేస్తోంది. కాసేపు కంగారుతో ఇద్దరూ అరుస్తారు. సహాయం చేయడానికి ఎవ్వరూ లేకపోవడంతో మోక్షిత్ తాను చదివిన బుక్లో కొండచిలువని తలమీద కర్రతో కొట్టితే వదిలేస్తుంది అని గుర్తుచేసుకుని దగ్గర్లో ఉన్న కర్ర తీసుకుని కొండచిలువ తలమీద గట్టిగా కొడతాడు. కొండచిలువ వదిలేసి వెళ్ళిపోతుంది. ఇద్దరూ పరుగెత్తుకుంటూ వచ్చి ఇంట్లో వాళ్లకి జరిగిందంతా చెబుతారు.
జరిగిందంతా విన్నాక అమ్మమ్మ మోక్షిత్ని హత్తుకుంటూ, చిన్నోడైనా నీ ధైర్యం పెద్దవాళ్లకు ఆదర్శంరా బాబూ అని ముద్దు పెట్టుకుంది. అలా ఆ వేసవి సెలవుల్లో మోక్షిత్ పేరు గ్రామమంతా ధైర్యవంతుడు మోక్షిత్గా మారిపోయింది.